Hi hello everybody, welcome back to our channel. Friends, నా చేతిలో చూసారా, స్ప్రే స్టిక్ అనమాట, స్ప్రేయర్ స్టిక్. ఇది నేను ఆన్లైన్లో పెట్టాను. దీనికైతే చిన్న ప్లాస్టిక్ది పుల్ల లాంటిది కూడా ఇచ్చాడు. ఇలా వెనక నుంచి ఇలా పుష్ చేసుకుని బాటిల్ పైన క్యాప్ కింద పెట్టేశాడు. కింద ఉంది కదా, అది బాటిల్కి పెట్టుకునే క్యాప్ లాంటిది అనమాట. బాటిల్కి ఫిట్ చేసేసుకోవాలి. ఇది నా దగ్గర 2 లీటర్స్ బాటిలు. చూడండి, చూపిస్తాను నేను ఇప్పుడు. నా దగ్గర పులిసిపోయిన మజ్జిగ అయితే ఉంది. మిల్లీ బగ్స్ అయితే ఇద్దామని చెప్పేసి పులిసిపోయిన మజ్జిగ ఒక 4 డేస్ నుంచి నిల్వ ఉంచాను. మంచి పుల్లటి వాసన వస్తుంది. బాటిల్లో వేసాను చూడండి, 2 లీటర్స్ బాటిల్. దీంట్లో వేసి నేను స్ప్రేయర్ స్టిక్ అయితే ఫిట్ చేస్తుంటే అది ఫిట్ అవ్వట్లేదు, చాలా లూజ్ అయిపోతుంది. ఇందులో నుంచి అయితే తీసేసి ఇది 2 లీటర్స్ బాటిల్, 1 లీటర్ బాటిల్కి అయితే పెడుతున్నాను. చూడండి, చూపిస్తాను నేను మీకు. 1 లీటర్ బాటిల్కి అయితే ఫిట్ అయిందండి, బాగుంది చూడండి. ఇది లీటర్ బాటిల్కి అయితే పెడుతున్నాను. లీటర్ బాటిల్కి ఇప్పుడే స్ప్రే కొడతాను చూడండి, మొక్కలకి సరిపోయింది ఇది కరెక్ట్గా. ఓకే, కరెక్ట్గా సరిపోయిందండి. ఇది వెనక నుంచి 2-3 టైమ్స్ ఇలాగా పుష్ చేయాలి. 2-3 మినిట్స్ ఇలా పుష్ చేస్తే అప్పుడు దాని నుంచి వస్తుంది. నా బటన్ వేలు దగ్గర బటన్ ఉంటుంది, ఆ బటన్ని పెట్టి మొక్కల దగ్గర పెట్టి ఇలా నొక్కితే కనుక అందులో నుంచి వాటర్ వస్తుందన్నమాట. మనం మజ్జిగ వేసాం కదా, అందులోనే మనము ఏదైనా వేసి చూడండి. చిక్కుడుకాయ మొక్కలు ఉన్నాయి, అలానే గులాబీ మొక్కలు, మందారం మొక్కలు, వీటికి ఆకు ముడత వస్తుంది. అలాగే చూడండి వస్తుంది కదా స్ప్రే, చాలా బాగా వస్తుంది కదా. ఇదైతే చెట్టు చిక్కుడండి. దీనికి లీవ్స్ అయితే కట్ చేసేసాను, వస్తుంది ఇప్పుడు. ఇవి మిరపకాయ మొక్కలు, ఆకుముడత స్టార్ట్ అవ్వకుండా ముందుగా కొడుతున్నాను నేను దీనికి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా ఎలాంటి ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పి నేనైతే పెడుతున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ పడిందండి. బాటిల్ అయితే ఏమి ఉండదు, ఒక స్టిక్ ఒకటే. దానికి మనము డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, లీటర్ బాటిల్స్, 2 లీటర్స్ బాటిల్స్. మనం డ్రింక్ బాటిల్స్ చాలా తెచ్చుకుంటాం, వేస్ట్గా పడేసుకుంటాం కదా. అలా పడేసుకోవాల్సిన అవసరం లేకుండా దీనికైతే బాగా యూజ్ అవుతుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. దీనికి మీకు కూడా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.